డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కూటమి నాయకులకు, కార్యకర్తలకు, శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు, మంత్రివర్యులకు హృదయపూర్వక విన్నపం. అలాగే రైతు సోదరులకు హృదయపూర్వక మనవి. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019 నుండి 24 ఎన్నికల వరకు తన ఏలుబడి కాలంలో మైన్స్ డిపార్ట్మెంట్ తరపున ఇసుక రేవుల్లో, కంకర క్వారీల దగ్గర, మెటల్ క్వారీల దగ్గర, పొలాల్లో మట్టి తవ్వుకునే దగ్గర చెస్ వసూలు చేయడానికి ఒక ప్రైవేట్ కంపెనీ సుధాకర ఇన్ఫ్రా అనే ప్రైవేట్ కంపెనీకి అధికారం ఇస్తూ 2 సంవత్సరాల కాల పరిమితికి ఒప్పందం చేసుకుని వారికి పవర్స్ ఇవ్వడం జరిగింది. సదరు సుధాకర కంపెనీ ఇన్ఫ్రా కంపెనీ వారు వాళ్ళ పరిధి దాటి ఇసుక రేవుల్లో కాకుండా, కంకర క్వారీల్లో కాకుండా, మెటల్ దగ్గర కాకుండా, క్వారీల దగ్గర కాకుండా తరతరాలుగా రైతులు తమ పొలాలలో ఈ వేసవి కాలంలో కేవలం ఏప్రిల్, మే మాసాల్లో మాత్రమే మట్టి తవ్వుకుని ఆ మట్టిని వేరే చోట దెబ్బగా వేసుకుని మెరక చేసుకుని ఆ మెరక పైన కొబ్బరి చెట్లు నాటుకొని కొబ్బరి తోటల్ని డెవలప్ చేసుకుంటారు. ఇది తరతరాలుగా మన తెలుగు పొలంలో జరిగే సంప్రదాయక పొలం పని. అక్కడ కూడా ఈ సదరు సుధాకర ఇన్ఫ్రా అనే ప్రైవేట్ ఏజెన్సీ, జగన్మోహన్ రెడ్డితో నియమింపబడినటువంటి ప్రైవేట్ ఏజెన్సీ అడ్డుపడి రైతుల దగ్గర నుండి ట్రాక్టరు మట్టికి ఒక ట్రిప్పుకి 350 రూపాయలు అక్రమంగా వసూలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుంది, దోపిడీ చేస్తుంది. రేపు జూలై వరకు మాకు టైం ఉందంటూ జులుం ప్రదర్శిస్తూ అవసరమైతే రైతుల్ని కొట్టే ప్రయత్నం కూడా చేస్తుంది, పోలీస్ కేసులు ఎట్టే ప్రయత్నం కూడా చేసింది. తెగబడి రైతుల్ని ఇబ్బంది పెడుతుంది సదరు సుధాకర ఇన్ఫ్రా కంపెనీ. కాబట్టి ఈ యొక్క కాంట్రాక్ట్ని తక్షణం ముఖ్యమంత్రి గారి దృష్టికి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రివర్యులు తీసుకెళ్ళి ఆ ఒప్పందాన్ని తక్షణం రద్దు చేయించాలని, రైతులకు మేలు చేయించాలని, ఇటువంటి ప్రైవేట్ ఏజెన్సీల వల్ల జగన్మోహన్ రెడ్డి తన పళ్ళు ఊడగొట్టుకున్నాడని, పరువు పోగొట్టుకున్నాడని ఒక్కసారి మన ప్రభుత్వానికి మనం గుర్తు చేసి, ఈ దొడ్డిదారిన రైతులు నడ్డి విరగ్గొట్టి చెస్సు వసూలు చేస్తున్నటువంటి ఈ దోపిడీ సుధాకర ఇన్ఫ్రా కంపెనీ రేపటి నుండి మన పొలాల్లోకి రాకుండా, మన ట్రాక్టర్లని అడ్డుకోకుండా, మన మట్టికి డబ్బులు గుంజకుండా జిల్లా కలెక్టర్ గారు దీనిపైన తక్షణం స్పందించి క్లారిటీ ఇవ్వాల్సిందిగా అన్ని మండలాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓలు, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్పందించి ఆ కంపెనీ చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని అరికట్టాలని, లేకపోతే పెద్ద ఎత్తున రైతుల్లో తిరుగుబాటు వచ్చి అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని దయచేసి అర్థం చేసుకొని ఆ సుధాకర ఇన్ఫ్రా కంపెనీ చేస్తున్నటువంటి నకిలీ దందాను అడ్డుకోవాలని అధికారుల్ని, శాసనసభ్యుల్ని, మంత్రివర్యుల్ని, పార్లమెంటు సభ్యుల్ని, కూటమి నాయకుల్ని, కార్యకర్తల్ని చేతులెత్తి మొక్కుతూ వేడుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై కూటమి.